Hi friends, this is Nikhil. Welcome to my channel. Friends, ఈరోజు మనం చాలా లోతైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదే చావు. ఈ పదం వినగానే మనలో చాలామందికి ఒక రకమైన భయం, బాధ కలుగుతుంది. మనం దాని గురించి మాట్లాడడానికి ఇష్టపడం. కానీ చావును అర్థం చేసుకుంటేనే జీవితాన్ని సరిగ్గా జీవించగలం. ఈ విషయంలో మనకు ఒక గొప్ప మార్గదర్శి ఉన్నారు. ఆయనే ఆదిశంకరాచార్యులు. కేవలం ముప్పై రెండేళ్లకే ఆయన జీవితం గురించి, చావు గురించి, ఆత్మ గురించి ఇలాంటి ఎన్నో విషయాల గురించి చాలా అద్భుతమైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఈరోజు మనం ఆయన మాటల్లోంచి ముఖ్యంగా చావు గురించి ఆయన ఏం చెప్పారో, అది మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. ఈ ఎపిసోడ్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఫ్రెండ్స్, సో చివరి వరకు చూడండి. ముందుగా మనం ఒక సినిమా చూస్తున్నప్పుడు సినిమా అయిపోయాక కథలో మనం ఉన్న పాత్ర వెళ్ళిపోతుంది కదా, కానీ సినిమా చూస్తున్న మనం అక్కడే ఉంటాం. శంకరాచార్యులు చావు గురించి చెప్పిన విషయం కూడా ఇదే. మన శరీరం అనేది జస్ట్ ఏ క్యారెక్టర్ లాంటిది. అది ఈ ప్రపంచంలో ఒక నాటకంలో పాల్గొంటుంది. కానీ మన ఆత్మ అనేది ఆ నాటకం చూస్తున్న వ్యక్తి. శరీరం చనిపోతుంది, కానీ ఆత్మ ఎప్పటికీ చనిపోదు. ఒక పాత బట్టలు వదిలేసి కొత్త బట్టలు వేసుకున్నట్లే ఆత్మ కూడా ఒక శరీరాన్ని వదిలిపెట్టి కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. మనం ఈ శరీరాన్నే మన జీవితం అనుకుంటాం కాబట్టి చావుకి ఎక్కువగా భయపడతాం. కానీ అది నిజం కాదు. చావు అనేది ఒక మజిలీ మాత్రమే. ఈ విషయం అర్థం చేసుకుంటే చావు భయం అనేది తగ్గిపోతుంది. అప్పుడు మనం ప్రతి క్షణాన్ని మరింత ధైర్యంగా, ఆనందంగా జీవించగలం. మనం జీవితంలో దేనికి ఎక్కువ విలువ ఇస్తున్నాం? మన బ్యాంక్ బ్యాలెన్స్, ఇల్లు, కారు, పేరు, హోదా, వీటికే కదా. శంకరాచార్యులు ఒక మాట చెప్పారు, ఓ మూర్ఖుడా, డబ్బు, బంధువులు ఇవన్నీ ఒక్క క్షణంలో పోతాయి. ఇది చావు గురించి చాలా గొప్పగా చెప్తుంది. చివరి క్షణంలో మనం సంపాదించిన భౌతిక వస్తువులు, బంధుత్వాలు ఇవేవీ మనతో రావు. కానీ మనం సంపాదించుకున్న జ్ఞానం, మనం చేసిన మంచి పనులు, మన మనసులో ఉన్న శాంతి మాత్రమే మనతో ఉంటాయి. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం తాత్కాలికమైన వాటి కోసం ఎంతో సమయం, శక్తి ఖర్చు చేస్తాం. కానీ శాశ్వతమైన ఆనందం కోసం పెద్దగా ప్రయత్నించం. మనం దేనికి ఎక్కువ విలువ ఇస్తున్నామో తెలుసుకుంటే మన జీవితానికి ఒక కొత్త అర్థం వస్తుంది. మరి చావు గురించి మనం ఇంత తెలుసుకున్నాక మనం జీవితాన్ని ఎలా జీవించాలి? శంకరాచార్యులు దీనికి కూడా ఒక మార్గం చూపించారు. ఆయన చెప్పింది, కర్మను ఆస్వాదించు, కానీ కర్మఫలాన్ని కాదు. అంటే మనం చేసే పనిని ఇష్టపడి చేయాలి, కానీ దాని ఫలితంపై ఆశ పెట్టుకోకూడదు. ఫలితం ఎలా ఉన్నా దాన్ని స్వీకరించాలి.
అప్పుడు మన జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఉద్యోగం చేస్తున్నారు. ఆ ఉద్యోగాన్ని ఇష్టపడి చేయండి. దానివల్ల మీకు హ్యాపీనెస్ రావాలి. కానీ ఆ ఉద్యోగం లేకపోతే మీ జీవితం ఖాళీగా ఉందని ఫీల్ అవ్వకూడదు. అదే డిటాచ్మెంట్. ఇది సన్యాసం కాదు, జీవితాన్ని పూర్తిగా ఎంజాయ్ చేయడం. ఫ్రెండ్స్, Shankaracharya చెప్పిన ఈ విషయాలు మన జీవితానికి ఒక కొత్త అర్థాన్ని ఇస్తాయి. చావు అనేది ఒక నిజం, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. భయపడటం మానేసి జీవితాన్ని సరిగ్గా జీవించడంపై దృష్టి పెట్టాలి. తాత్కాలికమైన వాటిపై దృష్టి పెట్టడం మానేసి శాశ్వతమైన ఆత్మ ఆనందం వైపు చూస్తే అదే నిజమైన జీవితం. ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మన తర్వాతి ఎపిసోడ్లో మరో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్. జై హింద్.